హాయ్. శ్రావణ మాసం, శ్రావణ లక్ష్మీదేవి అల్లుడు గారు ఇద్దరు వస్తున్నారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి welcome. అగో మా దేవుడికి దండం పెట్టుకోండి.
అత్తగారి ప్రణామములు.
ఇవాళ మా దేవుడు అల్లుడు గారు ప్రణామములు. మా దేవుడు బాగున్నాడు కదా ఇవాళ. మా అమ్మవారు బాగుంది.
నేనా?
Welcome. నువ్వు కూడా బాగున్నావు.
అమ్మవారు అయ్యవారు.
Welcome, welcome to our house.
Thank you. After so long time.
నెల రోజుల నెల 1 month.
ఇప్పుడు ఫస్ట్ అర్జెంటుగా సాయికి ఏం కావాలి తెలుసా? మా అల్లుడు గారికి టీ అన్నమాట.
టీ టీ కావాలి, టీ కావాలి.
టీ కావాలన్నమాట.
అసలే వర్షంలో తడుచుకుంటూ వచ్చాను. ఆషాఢంలో అల్లుడు వర్షంలో తడుచుకుంటూ వస్తే
ఆషాఢం కాదు, శ్రావణం.
అయిపోయిన తర్వాత, అయిపోయినాక అల్లుడు.
ఆషాఢం అయిపోయింది కదా, ఆషాఢం అంతా రాలేదు కదా,
అందుకనే శ్రావణ మాసంలో వచ్చావు కదా.
ఆషాఢం అంతా రాలేదా?
రాలేదు. మా అల్లుడు ఒక్కడే కనపడుతున్నాను, నువ్వు కనపడట్లేదు.
హాయ్,
అల్లుడే కనిపించాలి.
ఎలా ఉన్నారు అందరని అడుగు.
అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగున్నారని నాకు తెలుసు.
శ్రీతజ కొంచెం బక్కగా అయింది కదా,
ఆ? ఏ విధంగా అసలు బక్కగా బక్కగా అయినావా నువ్వు?
ఆ విధంగానే.
ఏమో మరి మా మమ్మీకి నేను ఎంత లావు ఉన్నా చిన్న పిల్లలానే బక్కగానే
అవలేదు.
అబ్బా
కనిపిస్తాను. అందరు ఎలా ఉన్నారు? మేము వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అవుతుంది.
అందరు అడుగుతున్నారు తల్లి, లైవ్లో అడుగుతున్నారు, ఎందుకు పెట్టట్లే, ఎందుకు
పెడతాం,
ఇంకా నెక్స్ట్ మంత్
పెట్టట్లే.
వీడియోస్ పెడతాం.
నుంచి త్వర త్వరగా వచ్చేస్తాయి.
కొంచెం కొన్ని వర్క్స్ ప్రాసెస్ అవుతున్నాయి,
మీరు చేయట్లేదేమే
అగో అదే అదే అదే.
అదే కొంచెము
వీడియోస్ ఉన్నాయి, కొంచెం ఎడిటింగ్స్ వర్క్స్ అవన్నీ ఉన్నాయి. మాకు కూడా కొన్ని వర్క్స్ వల్ల ఆగుతుంది అనమాట.
ఎస్
అంటే వీడియోస్ పెట్టడమే కాదు, వాటి గురించి నేర్చుకోవాలి కదా అన్నీ. ఎలా పెట్టాలి, కంటెంట్ ఏంటి, ఎడిటింగ్స్ ఏంటి, వాయిస్ ఓవర్, సో ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కొంచెం నేర్చుకొని మంచి మంచిగా పెట్టాలని చిన్న గ్యాప్ ఇచ్చామంతే.
కొంచెం మీరు వెయిట్ చేస్తున్నారని అందరికీ, మా అందరికీ తెలుసు. సో నెక్స్ట్ మంత్ నుంచి
తెలుసు, కానీ వాళ్ళు తెలుసుకుని అన్నీ చేస్తారంట.
ఎస్,
సో
మంచిగా వచ్చేస్తాయి స్పీడ్గా.
సో ఏదో పెట్టాము అని కాకుండా
ఓకే.
మంచిగా ఉండేలా చూసుకుంటున్నాం.
మంచిగా ఉండాలి కాబట్టి కంటెంట్
సరే, Tea పెడతా ఇప్పుడు సాయికి.
get ready.
నీకు పులిహోర కావాలా, పరమాన్నం కావాలా?
ఫస్ట్ వాటర్ కావాలి, తర్వాత పరమాన్నం కావాలి. స్వీట్ క్రేవింగ్స్ బాగా
వాటర్ కావాలా?
Sweet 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 ఎక్కువ
ఎక్కువ ఉన్నాయి నాకు 2-3 డేస్ నుంచి.
పరమాన్నం అయితే సూపర్ కుదిరింది ఇవాళ.
తినేసేలా ఉంది. అవునా?
స్వీట్స్ కావాలి నాకు.
ఓకే, పెట్టేస్తున్నా ఇక.
ఓకే.
అదో ఏమో.
సరే కూర్చోమని చెప్పు రాదే.
ఇక చూడండి అసలు ముచ్చట్లు పెడుతుంది. నిన్న అసలు ఇప్పుడే తీసిన, నేను తీయనే లేదు, అమ్మమ్మని తీస్తున్నా. మనవరాలు పక్కన కూర్చొని ఇక నా మీద చెప్తా ఉంది కంప్లైంట్లు ఇందాక నుంచి. మనవరాలు పక్కన కూర్చొని అసలు ఆమె ఆనందం ఆనందమే అసలు.
కేజీకే శర్మ మా అమ్మ పాన్ కార్డు, వాళ్ళ డాడీ పేరు కేజీకే శర్మ, కురుమద్దాల గోపాలకృష్ణ శర్మ.
గోపాలకృష్ణ శర్మ మా తాతయ్య పేరు, మా అమ్మ వాళ్ళ నాన్న పేరు. మా అల్లుడు ఆరాంగా ఫ్యాన్ కింద కూర్చొని వేడి వేడిగా టీ తాగుతున్నారు.
డిప్యూటీ తహసీల్దార్గా చేసి రిటైర్ అయినాడు.
తడిచిపోయారు, ఆరిపోవాలి బాగా.
ఆరిపోవాలి మళ్ళీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు తడుస్తారుగా.
మొత్తం ప్యాంటు గీంటు తడిచిపోయింది.
ఇవాళ ఉండండి, ఉండని అంటుందిగా.
ఉంటారటగా.
చూద్దాం, వర్షం తగ్గుముఖం చూసి.
కానీ బాగా తడుస్తున్నాం 2-3 డేస్ నుంచి.
ఇదేవే ఇందులో నుంచి
అడ్డం పడ్డారంటే మళ్ళా.
అడ్డం పడడం, నిలువు పడడం. అబ్బా నాకు కింద 500 రూపాయలు నోడు.
నా పిల్క చూడు ఎంత బాగుందో.
500 దొరికింది.
ఇది
ఫోటోగ్రాఫ్ ఫోటోగ్రాఫర్ చెప్పుంటాడు.
కోపంగా ఏందో ఇప్పుడు నా మీద కోపంతో చూస్తున్నట్టే ఉంది నాకు.
నీ ఇన్నర్ ఫీలింగ్ కాదు, అవుటర్ ఫీలింగ్.
సడన్ గా ఎందుకు కనిపించావు నువ్వు నాకు అన్నట్టు చూస్తున్నట్టే ఉంది.
అంతేనా?
మా బుడ్డోడీడు చిన్నగాడు.
చిన్నగాడిది.
ఈ ఫోటో నా దగ్గర కూడా ఉంది.
పెద్దోడిది అసలు లేవు ఈ ఇంట్లో, వాడి దిగడగా.
బాగుందా టీ? బాగుందా?
బాగుంది.
సరే, ఇక నేను వంట చేస్తా. పప్పు పెట్టేసి అన్నం పెట్టేస్తా.
కొత్తది.
మరి ఎందుకు అట్లా అట్లా కలిపేస్తున్నావు?
టమాటో పచ్చడి. ఓకేనా? చూపిస్తుందో ఇగో తీవే తీవే.
ఏం తీయాలి?
7.
వీడియో.
ఇవి పూలు మేము కొనుక్కుందాం అనుకున్నాము. అయితే ఒకసారి చూపిమని అడిగినా అనమాట అమ్మమ్మని.
9.
ఏంటది?
పట్టు వీడియోది.
10.
ఈ బంగారు పూలు నాన్న పూజ చేసుకునేవి.
పూలా?
వీడియో తీసి.
అదే మనం ఆ రోజు చూసాం కదా.
హాయ్, చూడండి మా మమ్మీ.
నువ్వు తీ మా ఇద్దరిని.
మంచిగా పెట్టుకో.
చెప్పు, నువ్వు చెప్పు.
మా అమ్మమ్మ నుంచి.
ఆగు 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 ఆగు, ఇది ఆన్ చేయాలిగా.
ఆన్లైన్ ఉంది.
స్నాప్ కూడా.
ఏంటవి?
ఇవి బంగారు పూలు, 108 బంగారు పూలు. బంగారు పూలు అంటే బంగారు పూలే.
అవునా?
ఇవి అమ్మవారికి 108 అష్టోత్తరాలు ఉంటాయి కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పువ్వు పెట్టి పూజ చేసుకుంటారు అన్నమాట.
ఓకే.
అయితే పెళ్ళయ్యాక ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది కదా, అందుకని మా అమ్మ ఇగోవే నువ్వు తీసుకో చేసుకో అని దానికి ఇచ్చేస్తుంది అనమాట.
నాకు ఇచ్చేస్తుంది.
నువ్వు చేసుకోమ్మా, ప్రతి సంవత్సరం.
పూలు. పూజ చేసుకున్నాక మళ్ళీ అవి తీసేసి మళ్ళీ తెచ్చుకొని దాచిపెట్టుకోవాలి ఇవి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అట్లా.
ఎవ్రీ ఇయర్
రెగ్యులర్ గా ఫ్రైడే ఫ్రైడే కూడా పూజ చేసుకునేటప్పుడు
చేసుకోవచ్చు, కానీ వాటిని జాగ్రత్తగా దాచుకోవాలి, మిస్ అవ్వకుండా చూసుకోవాలి.
ఎన్ని సంవత్సరాలైంది?
పూలల్లో కలిసి మిస్ అవుతూ ఉంటాయి అవి, పూల కతుక్కొని జాగ్రత్తగా చూసుకోవాలి.
110.
నేనేం చేస్తున్నా తెలుసా? పచ్చిమిరపకాయ పచ్చడి చేస్తున్నా అన్నమాట. లావు పచ్చిమిరపకాయల్లో 2-3 సన్న పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేస్తున్నా.
బెండకాయలా ఉన్నాయి అవి.
శ్రీతజ వాళ్ళు వచ్చారు కదా ఇప్పుడు డిన్నర్ కి, టమాటా పప్పు చేస్తున్నా, పచ్చిమిరపకాయ పచ్చడి చేస్తున్నా అన్నమాట.
బొట్టు పెట్టుకో. ఆడ కుంకుమ పూజ చేసిందా?
సో అమ్మ పిల్లలకి అవి గోల్డ్ది పూలు ఇస్తుంది అనమాట. శ్రీతజ ఇప్పుడే దేవుడి దగ్గర బొట్టు పెట్టుకుంది. ఇగో తమలపాకు కావాలంటే తమలపాకులు కూడా ఉండే ఇక్కడ కవర్లో.
కింద.
ఏ కాదు, ఇక్కడ ఇది ఉంది చూడు, ఇది దీన్ని ఏమంటారు, లైట్ కింద కవర్లో.
కింద సంచిలో. కింద చూడు.
సో అయితే బొట్టు పెట్టుకుంది అమ్మవారి దగ్గర, అమ్మ వాళ్ళకి తాంబూలంతో ఇస్తుంది. అమ్మ కుక్కర్ బంద్ చేసిరా, ఇంకొక విజిల్ రంగనే బంద్ చేయి. సో చూడండి, ఆ బంగారు పూలు విత్ పండ్లతోటి ఇస్తుంది అనమాట పిల్లలకి. శ్రావణ శుక్రవారం నోముకోవడానికి అమ్మమ్మ తరఫున గిఫ్ట్ అవి బంగారు పూలు, పూజకి 108 పూలు. Very good.
110 ఉన్నాయి పూలు.
ఓకే.
110 ఉన్నాయంట చూడు.
నువ్వు కూడా అక్షింతలే ఇక మాకు పనిలో పని.
ఇప్పుడే ఎందుకు, తిన్నాకేస్తా.
మళ్ళీ మళ్ళీ.
వంగుతాం.
వెయ్యే.
ఏం కాదు. ఇప్పుడు మనల్ని వీడియో ఎవరు తీయాలి మళ్ళీ ఇప్పుడు?
అమ్మమ్మ తీస్తుంది.
ఇగో.
ఇట్లా పెట్టండి, లేకపోతే ఇలా పెట్టండి, ఇలా మొక్కుతాంట కనిపిస్తాం కదా.
సరే పట్టు రండి. ఇక నాకు మొక్కుతారట. నా బిడ్డ నోరు తెరిచి మొక్కుతా అన్నప్పుడు పెట్టించుకోవాలి.
అది
అది అనడమే గగనం అనమాట. అందులో నాకు మొక్కుతా అనడం.
మళ్ళీ జాగ్రత్త.
తీసుకో.
కింద పోయి మందులు తెప్పు.
ఇప్పుడే పోవట్లేదు కానీ
మర్చిపో. ఆహా, అసలు మర్చిపోతాయి నువ్వు
మర్చిపోము.
లేదు, మర్చిపోలే మర్చిపోలే.
ఉంటారులే ఇవాళ ఇక్కడ.
నీకో పట్టి నాకో పట్టి,
దీర్ఘ సుమంగళి దీర్ఘ సుమంగళి భవ, ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
పట్టీలు మాయమైనాయి.
కుషన్ కుషన్ కుషన్. పట్టీలు కళ్ళకు దండం పెట్టి పట్టీలు మాయమైనాయట.
ఆమెకన్నా ముందు నేను ఇచ్చా కదే, తీసుకో.
నేను చెప్తున్నా, మా అల్లుడు పట్టీలు ఇంకా కొనిచ్చే, ఇంకేదైనా కావాలంటే కొనిచ్చే అల్లుడే కానీ కొట్టేసే అల్లుడు మాత్రం కాదు.
అంతేనా? కుంకంకాయ ఉంది, కుంకంకాయ అప్పుడు ఇస్తా.
పచ్చిమిరపకాయ పచ్చడికి లావు పచ్చిమిరపకాయలును ఇంకా సన్న పచ్చిమిరపకాయలు ఒక 4 వేసి కొంచెం ఉప్పు పసుపు చింతపండు వేసి మగ్గిస్తున్నా అనమాట.
వంకాయలు కాబట్టి తీసుకుని తినిపించాను సరిపోతుంది.
ఇది కంప్లీట్గా మగ్గాలి మంచిగా.
ఆ పిల్లలు ఇది
సో చూడండి, ఇది మంచిగా ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా ఇది మగ్గుతుంది, మగ్గాలి. ఓకే, ఏమేయను ఇందులో వెల్లిపాయ అవన్నీ ఏమేయను, కావాలంటే వేసుకోవచ్చు వెల్లిపాయి.
ఆమె అప్పచెప్పేస్తాను. అబ్బా బాబో, నా
సో ఇందులోనే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి.
నా కూతురే అంటే నో అంటాడేమి.
స్వామి అష్టలక్ష్మి, ఇది అష్టలక్ష్మిదే, ఇది లక్ష్మీదేవే, ఇదే అందరు.
అదే నడుస్తూనే ఉంది 1 వీక్.